సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లేవారితో రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ, విశాఖకు వెళ్లే మార్గాల్లో రద్దీకి సరిపడా రైళ్లు లేక ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. రిజర్వేషన్ బోగీలు, జనరల్ బోగీలనే తేడానే లేదు. కాలు పెట్టుకునేందుకు స్థలం లేక తీవ్ర ఇబ్బందులు పడుతూనే అతి కష్టం మీద ప్రయాణం చేస్తున్నారు. రైళ్ల రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ విజయవాడ నుంచి అందిస్తారు.
సరిపడా రైళ్లు లేక సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్ళేటువంటి ప్రయాణికులు చాలా అవస్థలు పడుతున్నారు. రైల్వే స్టేషన్లకు వచ్చినటువంటి వారు గంటల తరబడి పడిగాపులు పడ్డప్పుడు కూడా రైళ్లు దొరకడం లేదు. ఉన్నటువంటి రైళ్లను కూడా చాలా రద్దీగా వెళ్తున్న పరిస్థితి ఉంది. కనీసం నిల్చోవడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితిలో చాలా అవస్థలు పడుతూ వారి వారి గ్రామాలకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూస్తే కనుక విజయవాడ రైల్వే స్టేషన్లో ఇటు వైజాగ్ వైపు వెళ్ళేటటువంటి రైలు వద్ద ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. జన్మభూమి ఎక్స్ప్రెస్ ఇది హైదరాబాద్ నుంచి విశాఖకు ప్రతిరోజు నడుస్తూ ఉంటుంది. పూర్తిగా చైర్ కార్లు అలాగే జనరల్ బోగీలతో నడిచేటటువంటి ఈ రైలులో విపరీతమైన రద్దీ ఉంటుంది. ఇవాళ ఉదయం బయలుదేరినటువంటి ఈ రైల్లో పరిస్థితి మనం చూస్తున్నాం. హైదరాబాద్ నుంచే వచ్చేటప్పుడే దాదాపు అన్ని బోగీలను కూడా నిండిపోయాయి. కనీసం కూర్చునేందుకు కూడా స్థలం లేనటువంటి పరిస్థితుల్లో వారందరూ కూడా ప్రయాణికులు వేలాది మంది ఈ రైలు ద్వారా వస్తున్నారు. అయితే విజయవాడ చేరుకున్న తర్వాత ప్లాట్ఫామ్ దగ్గర చూస్తే కనుక ఇప్పటికే దాదాపు ఐదు గంటలుగా వేచి ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఈ రైలులో ఎక్కేందుకు ఎగబడిన పరిస్థితి ఉంది. దీంతో ప్రస్తుతం మనం చూస్తున్నాం జనరల్ బోగి వద్ద ఉన్నటువంటి పరిస్థితి చూస్తే కనుక ఒకరికొకరు తోసుకుంటూ గొడవ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైలు కాసేపట్లోనే బయలుదేరుతున్న పరిస్థితుల్లో తప్పనిసరిగా ఎక్కాల్సిన అవసరం ఉందని చెప్పేసి తమ సొంతూళ్ళకు వెళ్లేందుకు గాను వారందరూ కూడా అవస్థలు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఇక్కడ బోగీల్లో చూస్తే కనుక కనీసం చైర్ కార్ బోగిలో మనం పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రతి బోగిలను కూడా ఇలా కూర్చొని వెళ్ళే విధంగా ఈ రైలు ఉంటుంది. అయితే కూర్చునేందుకు కూడా అవకాశం లేదు, కనీసం నిల్చొని ఉండేందుకు కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో చాలా అవస్థలు పడుతూ ఉన్నారు.
వనస్థలిపురం నుంచి వచ్చామండి. పొద్దున్నే ఉదయము నాలుగున్నరకు బయలుదేరాము. చాలా ఇబ్బందిగా ఉంది. రిజర్వేషన్ బోగిలో ఎక్కడైనా కూడా అసలు ఇబ్బందిగా ఉంది. మళ్ళీ డ్రాప్ అవుదాం అనుకుంటే పాప ఏడుస్తుంది ఒకవైపు. చాలా జనాలందరికీ ఇబ్బందిగా ఉందండి.
స్పెషల్ ట్రైన్
స్పెషల్ ట్రైన్ చాలా కావాలి, బస్సెస్ కానీ ట్రైన్ కానీ ఉన్న వాళ్ళు కూడా ఇలా ఇబ్బంది పడకూడదనే మిమ్మల్ని కోరుకుంటూ అడుగుతున్నాం అనమాట.
రిజర్వేషన్ బోగి ఎట్లా ఉంది పరిస్థితి?
దయచేసి
అంత ఎంతమంది ఎక్కారు భోగిలో?
చాలా అసలు జనరల్ బోగిలాగా ఉందండి, రిజర్వేషన్ బోగిలాగా లేదు అసలు. అన్నీ అలాగే ఉన్నాయి. ఒకటి కాదు మూడు నాలుగు చూసుకొని మరీ ఎక్కాము. రిజర్వేషన్ అయినా అసలు కూర్చోవడానికి నిల్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా ఉంది. చాలా ఇబ్బంది ఉంది. ఉన్న ప్రజలు కూడా ఇలా ఇబ్బంది పడకూడదు కదా.
ఓకే.
కింద దగ్గర కూడా కొంచెం సెక్యూరిటీ ఉంటే బాగుంటుంది. తోపులాటలు ప్రజలు అలా ఇబ్బంది పడుకుంటూ చిన్నపిల్లలు ముసలోళ్ళు చాలా ఇబ్బందిగా ఉందండి చూడండి. చాలా ముసలోళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఏడుస్తూ మళ్ళీ డ్రాప్ అయ్యి ఇంటికి వెళ్దామనే ప్రాబ్లం లేకుండా ఉంటుంది కదా.
ఓకే.
కొంచెం సహకరిస్తారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
చాలా ఇబ్బంది పడుతున్నాము.
భయం.
ఒక ఆంటీ ఎవరు అందరూ తోసేస్తున్నారు అన్న వాళ్ళు అసలు మమ్మల్ని ఎక్కనియట్లేదు. కొంచెం.
సెక్యూరిటీ ఉంటే బాగుంటుంది.
ఎక్స్ట్రా ట్రైన్లు వేయలేదు, బోగీలు వేయలేదు, ఏంటైనా చెప్పండి. ఎక్కడ ఉందండి? సంటి పిల్లలకి నీళ్లు లేవు, పాలు వాళ్ళు తిందామంటే తిండి ఖాళీ లేదు. చెప్పండి. ఆ అమ్మ ఆయన ఉంటాడు మేనేజర్, జనరల్ మేనేజర్ ఎవరు ఇక్కడ? ఎవరికి ఏది పాపం చిన్నపిల్లలు నలిగిపోతున్నారు.
మేము తెనాలి నుంచి వస్తున్నామండి. చాలా ఫ్లోటింగ్ బాగా ఎక్కువ ఉంది. ఏ స్పెషల్ ట్రైన్స్ కానీ ఏమైనా సౌకర్యం లేకపోతే ఇలా చాలా పిల్లలతో ఉన్న తల్లులు చాలా ఇబ్బంది పడిపోతారు.
మేము ఎప్పటి నుంచి అండి, తెల్లారగట్ల నుంచి వెయిట్ చేస్తున్నాం, త్రీ నుంచి.
మాట్లాడతామమ్మా,
మాకు అలా దొరికింది అంతే. ఎక్కడ నుంచోడానికి కూడా ఖాళీ లేదు. అక్కడ హైదరాబాద్లో ఇంకా ఎక్కితే కూడా టికెట్లు తీసుకుని ఇంకా ఎక్కలేదు కూడా అక్కడ.
అది అటు ఏమన్నా లేడీస్ ఉన్నారా, వాళ్ళు ఇబ్బంది చెప్తారు.
అయినా సరే ట్రైన్ కలిసిపోయింది.
అండి. ఈ సమ్మర్ ఈ సంక్రాంతి టైంలో అయినా అట్లీస్ట్ పెంచితే మంచిది. చాలా దారుణంగా ఉంది, చూస్తున్నారు కదా మీరు కూడా. మరి ఇది జనరల్ రిజర్వేషన్ క్యా ఇది రిజర్వేషన్ తీసుకుని వచ్చాము, కానీ ఏం లేదు. మరి
ఏ విషయం ఆర్టీసీ వాళ్ళు వేస్తున్నారు అన్నారు, వీళ్ళకి తెలుసు, వీళ్ళ ప్లానింగ్ వీళ్ళ మేనేజ్మెంట్ తెలిసినప్పుడు కాంట్ they expect rush. దానికి తగినటువంటి బోగీలు వేయాలని తెలియదా? ఒక ఆరు బోగీలు జనరల్ వేస్తే ఏమైంది? అంతా రిజర్వేషన్ ఉన్నోళ్ళు వెళ్తారా? రిజర్వేషన్ ఉన్నోళ్ళే, ఎక్కిన వాళ్ళు అంతా జనరలే.
స్పెషల్ ట్రైన్ పెంచాలి సార్. చిన్నపిల్లలతో వచ్చిన చాలా ఇబ్బంది అయిపోతుంది. ట్రైన్స్ టికెట్స్ బుక్ అవుతున్నా అమౌంట్ కట్ అయిపోతుంది, టికెట్ బుక్ అవ్వట్లేదు సార్. ఏమవుతుంది అసలు, ఏం అర్థం కావట్లేదు కదా మాకు.
రిజర్వేషన్ చేసుకున్నాం, ట్రైన్ ఎక్కడానికి కూడా లేదు.
రిజర్వేషన్ వాళ్ళే బాబు, అయినా మరి ఎక్కిన వాళ్ళు ఎక్కారు.
అసలు చాలా ఇబ్బంది అయిపోయింది,
రిజర్వేషన్ వాళ్ళు కూడా ఎక్కడానికి ఖాళీ లేదు.
అవ్వట్లేదు.
ఏజెంట్లే బ్లాక్ చేస్తున్నారు కంప్లీట్గా. సో ఫస్ట్ ఒక్క నిమిషంలో టికెట్లు ఎలా అయిపోతాయి? ఒక్క నిమిషం ట్రాన్సాక్షన్ అవ్వడం ఒక నిమిషం పడుతుంది కదా, అప్పుడే టికెట్లు అయిపోతున్నాయి. అంటే ఇక్కడ ఎక్కడో ఏజెంట్లు బ్రోకర్లు మధ్యలో వేసి మొత్తం ఏజెంట్ టికెట్లన్నీ బ్లాక్ చేసి పడేస్తున్నారు. అది.
గవర్నమెంట్ ఇంకా కొద్దిగా చర్యలు తీసుకొని కొద్దిగా ట్రైన్స్ ఎక్కువ స్పెషల్ ట్రైన్స్ చేస్తే ఇంకా బాగుండేది. జర్నీ కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. వైజాగ్కి హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ ఎక్కామండి, మార్నింగ్ సెవెన్కి ఎక్కాం. ఆల్రెడీ ప్రీమియం తత్కాల్ బుక్ చేసుకున్నాం థర్టీన్ హండ్రెడ్ పెట్టి, కానీ పరిస్థితి ఇలా ఉంది. వచ్చేటప్పుడు మళ్ళీ నార్మల్ జనరల్ రావడం ఉంది. ట్రైన్ పెంచాలండి, ట్రైన్ పెంచాలి, లేదంటే అదనపు కోచ్లనే యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ప్రత్యేక రైళ్లను పెంచడం సహా ఉన్నటువంటి రైళ్లలో జనరల్ బోగీల సంఖ్యను పెంచి ఈ కష్టాల నుంచి ఉపశమనం కల్పించాలని రైల్వే ప్రయాణికులందరూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ సోమేష్ కలిసి వెంకటరమణ, ETV న్యూస్, విజయవాడ.